హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో మునగాకు పెసరపప్పు ఈ రెండింటి కాంబినేషన్లో టేస్టీగా ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మునగాకు వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. కంటి చూపు పెరగాలన్నా, ఎముకలు దృఢంగా మారాలి అన్నా ఈ ఆకుని కనీసం వారానికి ఒక్కసారైనా తీసుకుంటే చాలా మంచిదండి. మునగాకు పసరవాసన లేకుండా టేస్టీగా ఎలా పెసరపప్పుతో ఫ్రై ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియోలో చూపించినట్లుగా మీరు కూడా ఒకసారి ఈ కాంబినేషన్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మునగాకు పెసరపప్పు ఫ్రై తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు పెసరపప్పును తీసుకుని సన్నటి సెగ మీద దోరగా వేయించుకోవాలి. ఇలా పెసరపప్పును వేయించుకుంటే పప్పు కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇలా దోరగా వేయించుకోవాలి పెసరపప్పు. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పెసరపప్పు చల్లారిన తర్వాత వాష్ చేసుకుని పావుగంట పాటు ఈ పెసరపప్పుని నానబెట్టుకోవాలి. ఈలోగా మునగాకును కూడా ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇందులో ఉన్న ముదురుగా ఉండే కాడల్ని తీసేసుకోవాలి. కొంచెం లేతగా ఉండే కాడల్ని అయితే ఉంచేసుకోవచ్చండి. మునగాకు ఫ్రై చేసుకునేటప్పుడు ఇలా లేతగా ఉన్న ఆకును తీసుకుంటే పసరవాసన లేకుండా మునగాకు కమ్మగా చాలా బాగుంటుంది. ఇలా క్లీన్ చేసుకున్న ఆకుని శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. మనం వేయించుకున్న పెసరపప్పుని ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుని పావుగంట పాటు ఇలా నానబెట్టుకుంటే ఇలా పెసరపప్పు ఇలా చక్కగా నానిపోయింది. ఇప్పుడు కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. మనం చేసుకునేది ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ క్వాంటిటీ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. పోపు ఇలా వేగుతుండగానే ఇందులోకి 2 ఎండుమిరపకాయలని ఇలా చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. మీకు స్పైసీగా కావాలనుకుంటే ఎండుమిరపకాయలు ఇందులో ఇంకాస్త వేసుకోవచ్చు. ఇందులో కారం వేయకూడదండి. ఎండుమిరపకాయలు అలాగే పచ్చిమిరపకాయలతోటే ఈ ఫ్రై బాగుంటుంది. పోపు అంతా ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి 2 వెల్లుల్లి గడ్డల్ని తీసుకుని ఇలా వలుచుకుని వేసుకోవాలి. ఇలా వెల్లుల్లిపాయలను ఎక్కువగా వేసుకుంటే ఫ్రై చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి వెల్లుల్లిపాయలను ఎక్కువగా వేసుకుంటే. వెల్లుల్లిపాయలు ఇలా ఒక 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు మనకి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు కూడా ఇలా చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు అలాగే 3 వరకు పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మీకు ఫ్రై స్పైసీగా కావాలనుకుంటే పచ్చిమిర్చిని 1-2 పాటు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇలా కారం వేయకుండా పచ్చిమిర్చి కారంతో ఈ ఫ్రై చేసుకుంటే ఫ్రై చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇలా బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న మునగాకును కూడా వేసుకుని సన్నటి సెగ మీద 2-3 నిమిషాల పాటు ఈ మునగాకుని మగ్గించుకోవాలి.
మునగాకు ఇలా దగ్గరగా అయిపోయింది కదా, ఇప్పుడు పచ్చివాసన లేకుండా 4-5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల ఏంటంటే మునగాకు పసరవాసన లేకుండా కమ్మగా చాలా బాగుంటుంది. ఇలా వేయించుకోవాలి, మరీ ఎక్కువగా కూడా వేయించుకోక్కర్లేదండి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ పెసరపప్పు మునగాకు ఈ రెండింటిని ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న పెసరపప్పు మునగాకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. పెసరపప్పు ఇక్కడ మనకు కొంచెం గట్టిగానే ఉంటుంది. ఇందులోకి కొద్దిగా నీళ్లు వేసుకోవాలండి. ఒక పావు కప్పు నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా కూడా ఇందులో నీళ్లు వేసుకోకూడదు. ఇలా ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ఇంకా సాల్ట్ వేయలేదండి. ముందుగానే సాల్ట్ వేసేస్తే పెసరపప్పు మనకి గట్టిగా అయిపోతుంది. కొంచెం ఉడికిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి, అడుగంటిపోతుంది. ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇక్కడ పెసరపప్పు చూసారు కదా, ఇలా ఉడకాలి. మరీ మెత్తగా కూడా ఉడిపోకూడదు. మనం వేసుకున్న నీళ్ళ క్వాంటిటీని బట్టి ఇక్కడ ఇలా చక్కగా ఇలా ప్రెస్ అయిపోతుంది. ఇలా ఉడికితే చాలండి. మరీ మెత్తని ముద్దలా కూడా ఉడకకూడదు. మనం చేసుకునేది ఫ్రై కాబట్టి ఇలా కొంచెం పలుకు పలుకుగా ఉంటేనే బాగుంటుంది. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక కొంచెం వాటర్ వస్తుందండి. మూత పెట్టకుండా ఒక 5-6 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటూ ఉంటే ఇందులోంచి రిలీజ్ అయిన వాటర్ కూడా ఇలా దగ్గర పడిపోతుంది. పప్పు కూడా మనకి ఇంకాస్త ఉడుకుతుంది. చూసారు కదా, ఇలా వీడియోలో ఫ్రై అయితే మనకి ఇలా రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ ఫ్రైని. అలాగే ఈ ఫ్రై రోటీలోకి రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఏమాత్రం పసరు వాసన లేకుండా కమ్మగా తినే కొద్దీ ఇంకా తినాలనిపించేలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో చేదు లేని కమ్మని మునగాకు పచ్చడి రెసిపీని కూడా పోస్ట్ చేశానండి. డిస్క్రిప్షన్ బాక్స్లో కానీ ఎండ్ సీన్లో కానీ లింక్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చూడగలరు. Thank you for watching friends. Bye bye.